జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. భగవంతుని యొక్క సంకీర్తనలు, వారి యొక్క గుణాలను వర్ణిస్తూ సంకీర్తనలు, అదేవిధంగా భగవంతుడిని ప్రార్థిస్తూ భజనలు, ఇవి ఆధ్యాత్మిక జీవితంలో తప్పకుండా ఎంతో ఉపయోగపడతాయి. ఎంతో ఉపయోగపడతాయంటే మనం చూడొచ్చు, కొంతమంది భక్తులు అన్నమాచార్య, త్యాగరాజు, అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో చూస్తే గుజరాత్ రాష్ట్రంలో నర్సీ మెహతా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో రామ్ ప్రసాద్, ఇటువంటి వారంతా కూడా వారి జీవితం అంతా ఈ సంకీర్తనలు భజనలు పాడుతూనే చివరికి భగవంతుణ్ణి చేరుకున్నారు. అంటే ఈ భజనలు సంకీర్తనలు మనం పాడడం అన్నది ఎంత ప్రధానం అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఇది ఒక గొప్ప సాధనగా మారిపోయి మనం భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవడానికి తోడ్పడతాయి అన్నమాట. అంత ప్రధానమైన అంశం ఇది. రామకృష్ణుల వారు, శారదమ్మ, swami vivekananda జీవితంలో మనం చూసినట్లయితే, ramakrishna mission సంఘంలో మనం చూసినట్లయితే, అందుకే ఈ సంకీర్తనలకి భజనలకి చాలా ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. ఒక విధంగా మనం చెప్పుకోవాలి అంటే జపం, ధ్యానం, ప్రార్థన తర్వాత మనం వెంటనే చెప్పుకోవాల్సింది ఈ భగవంతుని యొక్క సంకీర్తనలు, భజనల గురించి. అంత ప్రధానమైనది మాట. రామకృష్ణ పరమహంస వారు చాలా చక్కగా భజనలు చేసేవారు. swami vivekananda భజనలు ఎంతో బాగుండేవంట. swami vivekananda, నరేంద్రనాథ్ భజనలు చేస్తూ ఉంటే రామకృష్ణుల వారు భావ సమాధి స్థితికి వెళ్ళిపోయేవారు. అంత చక్కగా ఎంతో భావంతో పాడేవారు అన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు భజనలు చేస్తూ ఉంటే ఎలా ఉండేదంటే వారికి ఇంకా బాహ్య స్పృహ ఏమి ఉండేది కాదంట. స్వామి శారదానందజీ మహారాజ్ తర్వాత రోజుల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. స్వామి శారదానందజీ రామకృష్ణుల వారి యొక్క ప్రత్యక్ష సన్యాస శిష్యుల్లో ఒకరు. వారు ఏమని చెప్పేవారు అంటే, ఒక సాధారణమైన భక్తులు ఎవరైనా భజనలు పాడుతున్నప్పుడు కొంతైనా ఒక రకమైన కాన్షియస్నెస్ ఉంటుంది, నా భజనలు ఎంతమంది వింటున్నారు ఏంటని. అయితే రామకృష్ణుల వారు భజనలు చేసేటప్పుడు మాత్రం వారికి ఏమాత్రం వేరే ఆలోచన ఉండేది కాదంట. మనసు పూర్తిగా భగవంతుని పైన పెట్టి దాంట్లో లీనమైపోయి భజనలు చేసేవారంట. అటువంటి భజనలు మేము ఎప్పుడు కూడా ఇంక వినలేదు.
వాటిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అనేవారు మాట స్వామి శారదానందజీ మహారాజ్. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఈ కీర్తనలు భజనలు చేసేటప్పుడు మనం ఎవరి కోసం చేస్తున్నాం అని ప్రశ్నించుకోవాలి. మనం భగవంతుని కోసం చేస్తున్నామా, లేదు అంటే మనం ఇంకా వేరే దేనికైనా చేస్తున్నామా? భగవంతుని కోసం చేస్తున్నట్లయితే అది సాధనగా మారుతుంది. అలా కాకుండా మనం ఏదో పేరు సంపాదించడానికో, లేదంటే వేరే వారి దగ్గర ఈయన ఒక మంచి గాయకుడు లేదంటే గాయకురాలని చెప్పించుకోవడానికో ఈ విధంగా చేసినట్లయితే అది ఆధ్యాత్మిక జీవితానికి ఏమాత్రం తోడ్పడదు. మనం భజనలు ఎందుకు చేయాలి, కీర్తనలు ఎందుకు చేయాలంటే భగవంతుని కోసం చేయాలి. అదేవిధంగా శారదమ్మ జీవితంలో కూడా చూసినట్లయితే వారు ఇంటి పనులు చేసుకునేటప్పుడు ఎవరికి వినిపించకుండా నెమ్మదిగా భజనలు పాడుతూ ఉండేవారంట. ఇదివరకు రోజుల్లో కూడా మనం చూసేవాళ్ళం, పెద్దవారు ఇంటి పనులు చేసుకునేటప్పుడు వారికి వచ్చిన కొన్ని భజనలు పాడుకుంటూ చేస్తూ ఉండేవారు అన్నమాట. అదొక మంచి సంస్కారం అని మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ సంకీర్తనలు భజనలు మనం ఎంత బాగా పాడగలం అన్నది కాదు, మనం ఒక అలవాటుగా మారిపోవాలి మన జీవితంలో. ఈ సంకీర్తనలు చేయడం, భజనలు చేయడం. మనం చక్కగా పాడగలిగితే మందిరంలో భగవంతుని ఎదురుగా పాడచ్చు. మనకంత సరిగ్గా రాకపోతే మనం ఈ భజనలు కీర్తనలు చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట. మనం వదిలిపెట్టకూడదు. ఇది ఒక గొప్ప సాధనగా తీసుకోవాలి. ఇక్కడే మరొక విషయం చెప్పుకోవాలి. ఈ భజనలు కీర్తనలు చాలామందికి వారంతటి వారే భజనలు చేసే అలవాటు ఉండదు, అయితే వింటూ ఉంటారు. కాబట్టి మొదటి విషయం గుర్తుంచుకోవాలి, మనం కూడా భజనలు చేయడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అందరి ఎదురుగా చేయడానికి మొహమాటంగా ఉన్నా మనం పనులు చేసుకునేటప్పుడు చక్కగా ఆ భజనలు పాడుకుంటూ చేసుకోవడం అనేది ఒక మంచి అలవాటు. అదేవిధంగా మనం మందిరాల్లో అటువంటి సమయంలో అందరితో కలిపి భజనలు చేస్తూ ఉండాలి. ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటాం, చాలామంది భక్తులు ఆ భజనలు అవుతూ ఉంటే నిశ్శబ్దంగా కూర్చుంటారు. అదొక సాధనగా తీసుకుంటే మనం ఆ విధంగా కూర్చోం. రామకృష్ణుల వారు అంటారు కదా, అటువంటి సిగ్గు బిడియం ఇటువంటివి ఉన్నప్పుడు కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఇటువంటి సాధనలు మనం చేయలేం. కాబట్టి ఎటువంటి మొగమాటం లేకుండా అందరితో పాటు చక్కగా భజనలు చేస్తూ ఉండాలి. ఇంకా రామకృష్ణుల వారు ఏమని చెప్తారు, చప్పట్లు కొడుతూ భజనలు చేయాలని కూడా చెప్తారు. కాబట్టి అందరితో కలిసి భజనలు చేసేటప్పుడు మనం ఏం మొగమాట పడకూడదు, చక్కగా భగవంతుణ్ణి గుర్తించుకొని ఆ భజనలు చేస్తూ ఉండాలి. మరొక విషయం ఇప్పుడే చెప్పుకుందాం. చాలామందికి భజనలు వినడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ మరొక ప్రధానమైన అంశం గుర్తించుకోవాలి. భజనలు అనేవి మనం వినడానికి ఇష్టపడుతున్నాం, చాలా మంచి విషయం. అయితే కాలక్షేపం కోసం వింటున్నామా, లేదు అంటే భజనలు వినేటప్పుడు మన మనస్సు నిజంగా భగవంతుని పైన పెట్టి దాంట్లో భావం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నామా? ఇది చాలా ప్రధానమైన అంశం అన్నమాట.
ఎందుకంటే చాలామంది భక్తుల విషయంలో ఏమవుతుందంటే అది కూడా ఒక రకమైన కాలక్షేపంలాగా తయారవుతుంది. ఎందుకు భజనలు వింటున్నారు అంటే ఏదో వేరే టీవీ చూడడమో స్మార్ట్ ఫోన్లు చూడడం ఇటువంటి కాలక్షేపంలాగే అదొక రకమైన కాలక్షేపంలాగా తయారవుతుంది అన్నమాట. ఆ విధంగా చేసినట్లయితే మనకి ప్రయోజనం ఉండదు ఎన్ని భజనలు విన్నా. ఆ భజనలు వినేటప్పుడు ఒక సాధనగా తీసుకొని దాంట్లో ఉన్న భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, దాంట్లో లీనమైపోవడానికి ప్రయత్నించాలి. ఆ విధంగా మనం ప్రయత్నించినట్లయితే అప్పుడు నిజంగా దానివలన ఫలితం ఉంటుంది. శబ్ద బ్రహ్మ అంటాం కదా, శబ్దం అనేది భగవంతుడి మాట స్వయంగా. కాబట్టి ఆ శబ్దాన్ని ఈ విధంగా మనం చక్కగా భగవంతుని కీర్తనల కోసం, భజనల కోసం వినియోగిస్తున్నాం అంటే అది చాలా గొప్ప విషయం. కాబట్టి అంత మనం తేలికగా తీసుకోకూడదు ఈ కీర్తనలు, భజనలు మనం చేయడం అని, వినడం అని. ఇది చాలా ప్రధానమైన అంశం అన్నమాట ఆధ్యాత్మిక జీవితంలో. ఇది ఒక గొప్ప సాధన. swami vivekananda స్వయంగా చెప్తారు, ఆధ్యాత్మిక జీవితంలో ఈ సంగీతం అనేది ఒక గొప్ప సాధన అని చెప్తారు swami vivekananda స్వయంగా చెప్తారు. కాబట్టి అయితే మనం ఈ భజనలు కీర్తనలు చేసేటప్పుడు, వినేటప్పుడు మన మనసు ఏ విధంగా ఉంది అనేది చాలా ప్రధానం అన్నమాట. దాన్ని బట్టే భజనలు చేయడాన్ని, వినడాన్ని మనం సాధనగా మార్చుకునే అవకాశం ఉంది, గొప్ప ఆధ్యాత్మిక సాధనగా మార్చుకునే అవకాశం ఉంది. అదేవిధంగా అదేదో కాలక్షేపం కోసం చేసే అవకాశం కూడా ఉందన్నమాట. పేరు ప్రఖ్యాతుల కోసం చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం మనం జాగ్రత్త పడగలిగితే ఈ కీర్తనలు, భజనలు అనేవి ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి, గొప్ప సాధనగా మారిపోతాయి, మనకి ఈ సత్సంగంలో ఎంతో ఉపయోగపడతాయి అన్నమాట. మన మనస్సు చక్కగా భగవంతుని వైపు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ కీర్తనలు, భజనలు చేయడంలో, వినడంలో.